వైశాఖ పూర్ణిమ రోజు బుద్ధ ఆదిత్య యోగం అంటే బుధుడు సూర్యుడు కలిసి ఒకే స్థానంలోకి వస్తారు. ఇలాంటి గ్రహస్థితి పదిహేడు వందల ఇరవై ఏప్రిల్ ఇరవై రెండున జరిగింది. అంటే ఇలాంటి అరుదైన యోగం మూడు వందల ఏళ్ల కిందట మాత్రమే సంభవించింది. అంతేకాదు, బృహస్పతి అంటే గురు, అంగారక అంటే కుజ గ్రహాలు తమ స్థానాలను పరస్పరం మార్చుకుంటాయి. దీంతో బృహస్పతి వరుణ గ్రహాలు ఒకదానికొకటి ఎదురెదురుగా వస్తాయి. దీనివల్ల శని అంగారక గ్రహాలు వ్యాపారానికి అనుకూలంగా ఉంటాయి. ఈ రోజున చేసిన దానాలతో మంచి ఫలితం లభిస్తోంది. అలాగే ఏవైనా వస్తువులను కొనుగోలు చేసినా, కొత్త వ్యాపారాలు ప్రారంభించినా అనుకూలంగా ఉంటుందని పండితులు పేర్కొంటున్నారు. ఈ వైశాఖ పౌర్ణమి రోజున ఏర్పడే బుద్ధ ఆదిత్య యోగం వల్ల అద్భుతమైన విజయం, కీర్తి ప్రతిష్టలు, వివేకం, తెలివితేటలు, సంపదలు సిద్ధిస్తాయి. ఈ రోజున జన్మరాశుల ప్రకారం వివిధ వస్తువులను పేదలకు దానం చేస్తే మంచి జరుగుతుంది. మేషరాశి వారు మట్టి కుండలు, నీళ్లు, పండ్ల రసాలను దానం చేయాలి. వృషభ రాశికి చెందిన వ్యక్తులు పేదలకు పాదరక్షలు, బూట్లు దానంగా ఇవ్వాలి. మిథున రాశి వాళ్ళు పేదవాళ్లకు పండ్లు దానం చేయాలి. కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళు గొడుగులు దానం చేస్తే అదృష్టం కలిసొస్తుంది. సింహరాశి వాళ్ళు సత్తుపిండి లేదా అన్నదానం చేయాలి. కన్యరాశికి చెందిన వ్యక్తులు అనాథాశ్రమాలకు విరాళాలు ఇస్తే మంచి జరుగుతుంది. తులరాశిలో జన్మించిన వ్యక్తులు తమ పరిసరాల్లో మొక్కలు నాటితే భవిష్యత్తు బాగుంటుంది. వృశ్చిక రాశి వాళ్ళు ఆలయాల్లోని బ్రాహ్మణులకు మట్టి కుండలు, పుచ్చకాయలను దానం చేయాలి. ధనస్సు రాశిలో జన్మించిన వ్యక్తులు ఆలయం లేదా ఇతర పవిత్ర ప్రదేశంలో భక్తుల దాహం తీర్చడానికి ఏర్పాట్లు చేయాలి. మకర రాశికి చెందిన వ్యక్తులు పక్షులకు గింజలు, నీరు అందించాలి. కుంభరాశి వ్యక్తులు పేదలకు నూలు వస్త్రాలు దానం చేయాలి. మీనరాశి వాళ్ళు అన్నదానం ముఖ్యంగా యాత్రా స్థలాల్లో యాత్రికులకు దానం చేస్తే విశేష లాభం కలుగుతోంది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.